హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఇన్సులిన్ను ఉత్పత్తి చేసి షుగర్ని కంట్రోల్ చేసే అద్భుతమైన జ్యూస్ను తయారు చేసి చూపిస్తాను. ఈ జ్యూస్ను షుగర్ వ్యాధి లేనివారు వారంలో ఒకసారి త్రాగినట్లయితే జీవితంలో షుగర్ వ్యాధి రాకుండా చేస్తుంది. షుగర్ వ్యాధి ఉన్నవారు రెగ్యులర్గా తీసుకుంటే షుగర్ వ్యాధిని కంట్రోల్లో ఉంచేలా చేస్తుంది. అంతేకాకుండా పంక్రియాస్ను కూడా బాగా పనిచేసేలా తయారు చేస్తుంది. ఇక దీనికి కావాల్సినటువంటి పదార్థాలు చూసినట్లయితే మీరు వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా ఒక పెద్ద కాకరకాయ తీసుకుంటే కనుక అందులో సగం వరకు తీసుకోండి, చిన్న కాకరకాయ అయితే పూర్తిగా తీసుకోండి. ఇందులో మీరు రెండు రకాల్లో ఏదైనా సరే తీసుకోవచ్చు. అంటే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొక కాకరకాయ వచ్చేసి ప్యూర్ గ్రీన్ కలర్లో ఉంటుంది, ఆకుపచ్చ రంగులో. సో అదైనా కానీ సో కాస్త గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఏదైనా కానీ రెండింటిలో ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసేసేయండి. అంటే మీకు ఇది గ్రైండ్ చేసినప్పుడు మీకు అట్లీస్ట్ ఒక ట్వంటీ ఎంఎల్ నుండి థర్టీ ఎంఎల్ వరకు, అంటే ఇరవై నుండి ముప్పై ఎంఎల్ వరకు వచ్చేలా చూసుకోండి. ఆ మోతాదు తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇందులోకి ఇప్పుడు కాస్తన్ని అంటే ఒక పది వరకు పుదీనా రెబ్బలను కూడా వేసి అందులో ఒక హాఫ్ నిమ్మకాయ రసాన్ని కూడా పిండి కాస్తంత సైంధవ లవణాన్ని కూడా వేసి ఒక గ్లాసు ఒక చిన్న గ్లాస్ వరకు నీళ్ళను కూడా పోసి గ్రైండ్ చేసి దీన్ని వడపోసి రోజున ప్రొద్దున టైంలో, అంటే రోజు ఒకసారి ప్రొద్దున టైంలో తీసుకుంటూ ఉండండి. అంటే డయాబెటిక్ ఉన్నవారు రోజు ప్రొద్దున తీసుకోండి ఒకసారి, డయాబెటిక్ లేని వారు వారంలో ఒకసారి తీసుకోండి. ఇలా ఈ జ్యూస్ను ఎవరైనా కూడా తీసుకోవచ్చు. దీనివల్ల ఇన్సులిన్ అనేది ఉత్పత్తి అవుతుంది, పంక్రియాస్ అనేది బాగా పనిచేస్తుంది, షుగర్ వ్యాధి అనేది కంట్రోల్లో ఉంటుంది, లేని వారికి రాకుండా చేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.